తింటుంది దగ్గరికి వచ్చి. hand feeding ఫార్ములాని మిక్స్ చేస్తే నా దగ్గర ఎన్ని బర్డ్స్ తింటాయి తెలుసా? నేను యాక్చువల్లీ మిక్స్ చేసేది ఇది ఒక్కదాని కోసము, కానీ ఇప్పుడు ఆ hand feeding formula mix చేస్తే వీళ్ళు తింటారు, సన్కనూర్స్ వస్తారు, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ వస్తున్నాయి ఈ మధ్య. చూడండి భలే ఉంటుంది ఈ వీడియో మాత్రం, భలే ఫన్నీగా ఉంటుంది చూడండి. ఫస్ట్ అయితే వీనికి తినిపిస్తా. ఆగురో ఆగురో, ఇటు ఇటు స్పూను ఆగు, ఇక వస్తూనే ఉన్నది. అల్ల మూతటి తాగుతుంది అందులో. ఆగండి, ఫస్ట్ దీనికి ఫీడ్ చేస్తా. మెల్లిగా మెల్లిగా మెల్లిగా. చూడు ఎంతమంది వస్తారో చూడు. ఇంకా ఎక్కడ ఉంటుంది ఆఫ్రికన్ లవ్ బర్డ్ కూడా. ఎక్కడున్నావు? ఇదేమో గిన్నెను పట్టుకో. ఏ ఇద్దరు స్పూన్తో అలవాటు చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ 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 వచ్చింది వచ్చింది చూడండి. దానికి కూడా కావాలి. ఇక్కడ సన్కన్యూర్స్, అది మెల్లిగా చేయి మీదకి వస్తుందా అండి? ఈ సన్కన్యూర్స్ ఉంటే రాదు అది. ఇది దీని పని అయిపోయినాను ఫస్ట్, వస్తుంది మెల్లగా. ఏయ్ నీకెందుకే ఫుడ్ నాకు అర్థం కాదు. ఇగో తీసుకో, ఆగా కొంచెం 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 నీకు, కొంచెం నీకు. నువ్వు వచ్చినావా? తిను కొంచెం తిను. దీనికి ఆల్మోస్ట్ ఆల్ 3 ఇయర్స్ ఉంటుంది ఏజ్. వీళ్ళందరికీ hand feeding formula కావాలి. దా దాన్ని పంపించేసినా కూడా వస్తుంది తెలుసా అది. ఇదో ఇక్కడ ఇక్కడ చాలా ఆగు. నువ్వు సంకరేజ్ చూడండి ఎట్లా తిరుగుతాయో. మాకే కావాలంటే అవి తిననీయే అసలు. అది ఏమంటలేదు నిన్ను. ఇక నువ్వు తీసుకో.
ఇంతకుముందు కాక్టైల్స్ తినేవి ఇంకా మంచిగా, అడల్ట్ కాక్టైల్స్. ఒక్కసారి ఈ కాక్టైల్ని లోపటేసేద్దాము, వీటిని కూడా దూరం పంపిద్దాము. చేయి మీదకి వచ్చి తింటుందా చూద్దాం ఒకసారి. వెయిట్. ఆ కాక్టైల్ చికెన్ అయితే లోపటేసేసిన, ఇంకా వీటికి కూడా కొంచెం పెడదాం. ఇక దాని ఇటు రాని, ఇక్కడ రాని, నా దగ్గర రాని, ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి, నో ఇక్కడ రా. అక్కడ నుంచి ఎట్లా తింటావు? వచ్చింది. అక్కడ నుంచి ఎట్లా అనుకుంటుంది అది? నేను పెడతారా? ఈ హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా తినడం ఏందే మీరు? తిను. నీకు ఇదొక తృప్తి, ఇదొక ఆనందం. బర్డ్స్ కూడా మనల్ని ట్రస్ట్ చేస్తా ఉంటే భలే అనిపిస్తుంది. దా ఇటు రా, ఇటు వచ్చి తిను. అరే మీరు కాసేపు లోపలికి పోరు కదా. ఆహా, సెలవు. దా ఇక్కడ రా, ఇక్కడ రా. దా దా ఇక్కడ రా. మీరు ఉరికొస్తారు, అది రావద్దా పాపం. ఇక్కడ రారా బాబు, ఇక్కడ రా, దా ఇక్కడ రా. తిను. అది రావడానికి భయపడుతుంది కానీ కావాలి దానికి. అగో అక్కడ ఉండి తింటుంది. ఇక్కడ రావచ్చుగా మరి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది మళ్ళా. ఎట్లా తింటుంది చూసిండ్రా? ఆగా అయిపోయింది. మీకు కావాలా కొంచెం? కన్ను మీదకి వస్తున్నావే, అక్కడికి వచ్చి తినొచ్చుగా వాటితో పాటు. అక్కడ తిను, తిని అక్కడ తిను. నేను ఏమన్నా తిను, అది కావాలి కానీ అంత డౌట్ పడాలి ఎందుకట్లా? దగ్గరికి పోయి తిను మంచిగా. తిను, దూరం అంట వాటిని. తిను. అయ్యో నీకే అందుబాటులో పెట్టిన. తింటుంది దగ్గరికి వచ్చి.
అంత ఇష్టమేముంది? ఆ? ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తింటుందో చూడండి మళ్ళా. వేస్ట్ అవుతుంది, కింద పడిపోతుంది. ఇవి అట్లే తింటుంది, అది అట్లే తింటుంది. అది తీస్తా, ఇంకొంచెం తీస్తా, మళ్ళీ వస్తుంది అది, భయపడదు. అదా దా వెళ్ళిపోయింది, చాలు కావచ్చు. మీకు మాత్రం సరిపోదు. ఏమైంది, అయిపోయిందా? వెళ్ళిపోయింది, ఇంకా చాలు. వీళ్ళకి మాత్రం చూసిర్రా, hand feeding formula adult birds కూడా తింటాయి, అలవాటు ఉంటాయి. దానికి చిన్నప్పుడు అలవాటు ఉండే, 2 ఇయర్స్ బ్యాక్ నేను హ్యాండ్ ఫీడ్ ఇచ్చినప్పుడు, మళ్ళీ ఇప్పుడు తింటుంది అది. నాకు తెలిసి అది మళ్ళీ చిక్స్ తీసింది అనుకుంటా, చిక్స్ కోసము హ్యాండ్ ఫీడింగ్కి వస్తుంది అది. ఇది హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా తిని పోయి చిక్స్కి పెడుతుంది. ఇంకా వీళ్ళు కంటిన్యూస్. ఇంకా మళ్ళీ వచ్చింది. ఇవరా ఏమైంది? ఎక్కువైతే గట్టే ఉంటుందిరా, ఎక్కువైతే గట్టే ఉంటుంది. ఇంకొంచెం కావాలా? ఇగో ఇంకా చాలిగా, ఇంకా చాలిగా, చాలు. ఇట్రా ఒకసారి. ఆహా.